అందరికీ వందనాలు. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకిచ్చినందుకు దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము 23 అధ్యాయము 14వ వచనాన్ని చదువుతున్నాను. బెత్తముతో వానిని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ నీ దాసుని స్వరం బోరుగా తీసుకొని నీ స్వరం వినిపించి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మన బిడ్డలను మనము కాపాడుకోవాలి అంటే, మన బిడ్డలు ప్రయోజకులు అవ్వాలంటే, మన బిడ్డలను Yesukreesthuతో నడిపించాలి అనుకుంటే వారికి కావాల్సినటువంటి భద్రత ఏర్పాటు ఖచ్చితంగా మనము చేయవలసినటువంటి అవసరం ఉంది. అది ఎలాగా అంటే, పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏంటో తెలుసా? బెత్తము వాడని కుమారుడు తండ్రికి విరోధి. బెత్తము వాడని కుమారుడు తండ్రికి విరోధి. కాబట్టి ప్రతి ఒక్కరూ బెత్తము వాడాలి అని పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియజేస్తున్నటువంటి మాటలు. ఇందులో మనం చదువుకున్నటువంటి మాట ఏంటంటే, బెత్తముతో వానిని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. బెత్తముతో కొడితే వాడు పాతాళానికి వెళ్ళడు, పాతాళానికి వెళ్ళకుండా వాడి ఆత్మను తప్పిస్తావు అంటాడు. అది ఎలాగా? కొట్టకూడదు అని కొన్ని ప్రభుత్వాలు, కొన్ని చట్టాలు ఉన్నాయి. అమెరికాలో అయితే పిల్లవాడి మీద చేయి చేసుకుంటే అది కేసు అయిపోద్దంట తల్లిదండ్రుల మీద. తల్లిదండ్రులనే అరెస్ట్ చేస్తారంట పిల్లవాడు కానీ కేసు పెడితే.
అటువంటి చట్టాలు భూమి మీద ఉన్నప్పుడు పిల్లవాడిని కొట్టాలి అని బైబిల్ ఎందుకు చెబుతుందంటే, పిల్లవాడిని కొట్టడం అంటే ఆయన వాక్యంలోనూ ఆయన శిక్షలోను ఆయన బోధలోను చిన్ననాటి నుండి పెంచాలంట. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పము, వాడు పెద్దవాడైనను దాని నుండి తొలగిపోడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి కొట్టడము అంటే మరి దేవుని భయం రావటానికి బెత్తము తీసుకొని కొట్టొచ్చు, కానీ గాయపరచటానికో లేదంటే మంచం పట్టేటట్లు కొట్టడానికో లేదంటే హాస్పిటల్లో జాయిన్ చేయటానికి కొట్టేటట్లు అలా కొట్టకూడదు. అలా కొడితే ప్రమాదం ఉంది. ఒక అమ్మాయి సండే స్కూల్కి వెళ్ళేదంట. సండే స్కూల్కు చక్కగా యేసుప్రభు అంటే చక్కటి ప్రేమ, దేవుడు ఆ చిన్న బిడ్డకు మంచి స్వరం ఇచ్చాడంట. ఆ స్వరంతో దేవుని పాటలు పాడుతూ, సండే స్కూల్ పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉండేదంట. ఆ అమ్మాయికి ఒక మూర్ఖపు తండ్రి ఉన్నాడు. ఆ మూర్ఖపు తండ్రి ఏం చేసేవాడంటే, సండే స్కూల్కి వెళ్ళొద్దు, నువ్వు ఆ పాటలు పాడొద్దు అనేవాడంట. కానీ ఈ బిడ్డకు అపారమైనటువంటి ప్రేమ, ఆ ప్రేమను చూసి తల్లి పంపించేది సండే స్కూల్కి. అయితే పంపిస్తే ఈ యొక్క అమ్మాయి చక్కగా వెళ్ళి వచ్చి వాళ్ళ నాన్న వచ్చేసరికి మరి ఎరగనట్లు ఉంటూ అలా చేసేది. అయితే ఒకరోజు ఆ పాప పుట్టినరోజు వైట్ ఫ్రాకు చక్కటి గౌను కొనియమని అడిగినప్పుడు ఆ తల్లి తెల్లటి వైట్ ఫ్రాక్ కొనిచ్చేసి ఆ పుట్టినరోజు చేసి సండే స్కూల్కి పంపిస్తే, ఆ సండే స్కూల్కు వెళ్ళి వచ్చిన అమ్మాయిని ఆ తండ్రి కొట్టాడు. ఎలా కొట్టాడంటే రక్తపు మడుగుల్లో మునిగేటట్లు కొట్టాడు. ఆ వేసుకున్నటువంటి వైట్ ఫ్రాక్ అంతా బ్లడ్ అయిపోయింది. ఆ బ్లడ్ ఇలా ముంచి ఆ ఫ్రాక్ చూపించి తల్లికి ఆ చిన్నారి ఏడ్చిందంట. ఏడ్చి, ఇదిగో నా జ్ఞాపకార్థము ఇది ఉంచమ్మా అని చెప్పేసి ఏడ్చింది. ఎలా కొట్టాడంటే ఆ బిడ్డ చనిపోయేంతగా ఆ చిన్న బిడ్డను ఆ మూర్ఖపు తండ్రి కొట్టాడంట. ఏం చేసింది? సండే స్కూల్కి కదా వెళ్ళింది, మంచి పాటలు కదా నేర్చుకుంది. అంటే ఇంత మూర్ఖులు ఉంటారు, అలా కొట్టకూడదు. ఇలా కొట్టడం అంటే ఏంటంటే భయము భక్తి వచ్చేటట్లు బెత్తం వాడాలి. ఏమండి, కొట్టేటప్పుడు ఈ తొడ మీదను లేదంటే ఈ పక్కను కొట్టాలి, కానీ ముఖాల మీద, వీపుల మీద, గుండెల మీద కొట్టకూడదు. ఈ మూర్ఖపు తండ్రి ఆ బిడ్డను కొడితే రక్తాలు వచ్చి ఆ సండే స్కూల్ పిల్లలకు ఆ తల్లి తెల్లవారి పంపించిందంట ఆ గిఫ్ట్గా, ఇదిగో నా కుమార్తెను వాళ్ళ నాన్న చంపేశాడు, నేను పుట్టినరోజు జరుపుకొని ఫ్రాకు వేసుకుని వచ్చింది కదా, ఫ్రాక్ అంతా రక్తపు ముద్ద అయిపోయింది.
అలాంటి మూర్ఖపు తండ్రులు ఉంటారట. అటువంటిది కాదు కొట్టడం అంటే. కొట్టడం అంటే ఏంటో తెలుసా? భయము వచ్చేటట్లు, కాస్త భక్తి కలిగేటట్లు ఏదో బెదురు దెబ్బ కొట్టాలి, ఈ సైడ్లు తొడల వైపు ఒక దెబ్బ కొట్టాలి. అది కేవలము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటానికే. అలా కొడితే వాళ్ళు భయభక్తులకు వస్తారు, దేవుని త్రోవలో నడుస్తారు. రేపు వాళ్ళ ఆత్మ పాతాళానికి వెళ్లకుండా వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే స్వర్గానికి, పరలోకానికి, దేవుని యొక్క సన్నిధానానికి వారు వెళ్తుంది, వాళ్ళ ఆత్మ వెళ్తుంది, వారు వెళ్తారు అనేది లేఖనం యొక్క సాక్ష్యము. దైవ జనాంగమ, పైన చూస్తే పైన 13వ వచనము, నీ బాలులను శిక్షించుట, నీ బాలులను శిక్షించుట మానుకొనకుము, బెత్తముతో వానిని కొట్టిన ఎడల వాడు చావకుండును. బెత్తముతో వాని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. ఇది లేఖనము నేర్పిస్తున్నటువంటి సత్యము. దైవజనాంగమా, ఇటువంటి సత్యాన్ని అందరూ గమనించి లేఖనానుసారమైనటువంటి బెత్తము వాడాలి. దేవుని యందు భయము భక్తి కలిగి పెంచటానికి పిల్లలను మరి మలచాలి. ఆ భయమే కానీ నీ కోపం వచ్చిందని, నీకు క్రోశం వచ్చిందని బిడ్డ మీద నీ సత్తు అంతా చూపించి బిడ్డను బెత్తంతో కొట్టి చంపితే అది నీవు నరకానికి వెళ్ళిపోతావు. అలాంటి పని చేయకూడదు. ఇదిగో ఇదేంటంటే బిడ్డలను భయభక్తుల్లో పెంచడానికి, దేవుని త్రోవలందు నడిపించడానికి, దేవునితో నడిపించడానికి మాత్రమే ఈ పని చేయాలి అనేసి లేఖనము సాక్ష్యం ఇస్తుంది. దైవ జనాంగమ, ఈ విషయం గమనించాలి. ఆ తర్వాత పైన 12వ వచనంలో చూస్తే, ఉపదేశం మీద మనసు ఉంచుము, ఉపదేశం మీద మనసు ఉంచుము, తెలివిగల మాటకు చెవియొగ్గుము, తెలివిగల మాటకు చెవియొగ్గి, తెలివిగల మాటకు చెవియొగ్గుము, నీ బాలురును శిక్షించుట మానుకొనుకుము అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఉపదేశము చేయటం వల్ల తెలివి వస్తుంది. తెలివిగల మాట ఎవరిది? ఆ తెలివి అంటే మానవ తెలివి కాదు. దేవుడు జ్ఞానవంతుడు, తెలివైనవాడు, ఆయన సృష్టికర్త. ఆయన జ్ఞానం ఘోషిస్తుంది, రండి నా దగ్గరికి వచ్చి నేర్చుకోండి అని సామెతల గ్రంథంలోనే 8వ అధ్యాయంలో. కాబట్టి ఆ జ్ఞాని అయిన దేవుని దగ్గరికి వెళ్ళి తెలివైనటువంటి మాటలు ఆ మధ్యవర్తి అయినటువంటి సేవకుడు లేదంటే దేవుని ప్రతినిధి బోధిస్తున్నప్పుడు ఆ మాటలు విని నేర్చుకొని ఆ మాట ప్రకారం జీవిస్తే మరి ఎక్కడికి వెళ్తామంటే మనము పరలోక రాజ్యానికి హక్కుదారులము, వారసులమవుతాము. పాతాళానికి వెళ్ళము.
పాతాళానికి వెళ్ళే ప్రసక్తే ఉండదు. పరలోకానికి వారసులు అవుతాము, పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటాము. ఆ పరలోక రాజ్యంలో యుగయుగాలు జీవించే జీవితము జీవిస్తాము అని లేఖనం బోధిస్తున్నటువంటి సత్యబోధ. దైవజనాంగమా, ఈ విషయాన్ని ఏ తల్లి తండ్రి మరవక బిడ్డలను నడిపించవలసిన త్రోవన వారిని నడిపించాలి. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనను దాని నుండి తప్పిపోడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనను దాని నుండి ఏమవడు? తప్పిపోడు అని లేఖనాల్లో మనకు తెలియచేస్తుంది. చూడండి, 22వ సామెతల గ్రంథము 6వ వచనంలో, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనను దాని నుండి తొలగిపోడు. ఐశ్వర్యవంతుడు, ఆ కింద వద్దులేండి, దాని నుంచి తొలగిపోడు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు మూలవాక్యం చదువుకొని మనము ప్రార్థన చేద్దాం. అర్థమైంది కదా? దైవజనాంగమా, నీ పిల్లలను బెత్తముతో శిక్షించు. ఏ శిక్ష తెలుసా? వాక్యబోధ ఉపదేశంతోనూ, అవసరమైతే బెత్తం వాడు. భయభక్తుల్లో దేవుణ్ణి పెంచు. ఒకవేళ చేయకపోతే అంటే పాతాళానికి వెళ్తాడని లేఖనము మనకు సాక్ష్యం ఇచ్చింది. అంటే బెత్తముతో వానిని కొట్టని ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. బెత్తముతో వానిని కొట్టిన ఎడల, కొట్టని ఎడల కాదు, కొట్టిన ఎడల, బెత్తముతో వానిని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నీ హృదయం కూడా సంతోషించును. జ్ఞానం లభించినటువంటి ఆ కుమారుడు, కుమార్తె సంతోషిస్తారు. ఎందుకంటే దైవ జ్ఞానము అందరి దగ్గర దొరకదు. అది ఒకే ఒక వ్యక్తి, ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ద్వారానే ఆ జ్ఞానం దక్కుద్ది. ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన లేఖనాలు చదువుకోవాలి, ఆయన ఉపదేశం వినాలి, అప్పుడు జ్ఞానము లభిస్తుందని పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి ఈ విధంగా మీ బిడ్డలు పెంచాలని కోరుకుంటూ దైవజనుడిగా ఈ మాటలు ముగిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఎత్తబడిన వాక్యము ఫలింపచేయండి, అందరి హృదయాల్లో ముద్రించండి, నాటండి. ప్రభా, బిడ్డలు పెంచుకుండే జ్ఞానాత్మ దయచేసి మహిమ పొందమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని, నీ ఆ కంచె కాపుదల ఉంచండి ప్రభా. నీ పిల్లలు అయ్యా ప్రభా పనిచేస్తున్నప్పుడు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు, దినచర్య అంతట్లో మీ సన్నిధి కాపుదల ఉంచి మహిమ పొందమని మనం పాస్టర్ని చేర్చుకొని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.